Nellore నగర పరిధిలో టోల్ ప్లాజాను ఏర్పాటు చేయడాన్ని నిరసిస్తూ వామపక్ష అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని సుందరయ్య కాలనీ వద్ద శుక్రవారం నేషనల్ హైవేను దిగ్బంధించారు. ఆ సమయంలో అటుగా కారులో వెళుతున్న నెల్లూరు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డిని వామపక్ష నేతలు అడ్డుకున్నారు. టోల్ప్లాజా ఏర్పాటు చేస్తే కలిగే అభ్యంతరాలను తెలియజేస్తూ ఎంపీ ఆదాలకు వారు వినతి పత్రం అందజేశారు. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ టోల్ప్లాజా ఏర్పాటు చేసేందుకు వీల్లేదంటూ భీష్మించు కూర్చున్నారు. టోల్ప్లాజా విషయమై ఖచ్చితమైన నిర్ణయంతో ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు తెలియజేయాలని ఆ నేతలు డిమాండ్ చేశారు. దీంతో ఎంపీ ఆదాల స్పందిస్తూ కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేస్తానని తెలియజేశారు. భవిష్యత్తులో అవసరమైతే మీరు చేసే పోరాటాలకు మద్దతుగా నిలుస్తానని హామీ ఇస్తూ మాట దాటవేసి పోలీసుల సహకారంతో వెళ్లిపోవడం గమనార్హం. నేషనల్ హైవేలో వామపక్ష నేతలు రాస్తారోకో నిర్వహించడంతో వాహనాలు వెళ్లేందుకు ఆటంకం ఏర్పడింది. నిరసన ప్రదేశానికి పోలీసులు చేరుకొని పరిస్థితిని చక్కదిద్దారు.
కార్పొరేషన్ కాదు, మనం రాతపూర్వకంగా చూడాలి. మన కలెక్టర్ అయితే సెంట్రల్ గవర్నమెంట్ది. మేము ఆల్రెడీ.
రాష్ట్ర వ్యాప్తంగా.